అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్ ఛానల్కి స్వాగతం. వినాయకుడికి పెళ్ళయిందని చాలామందికి తెలియదు. ఆయన బ్రహ్మచారిగానే ఎక్కువ మంది చూస్తారు. అయితే పురాణాల ప్రకారం గణేశునికి పెళ్ళయిందని, అలాగే గణేశుడు విఘ్నాలను తొలగించి ఆదిదేవుడని ఎందుకంటారో ఈ వీడియోలో చూద్దాం. మరి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. ఆ కథ ఏంటో కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోలోనికి వెళ్లే ముందు మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోగా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. హైప్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. గణేశుడు ఒకరోజు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అట్నుంచి వెళుతూ ఉన్న తులసీజీ అనే ఆవిడ అతని పట్ల ఆకర్షితురాలవుతుంది. తులసీజీ గణపతి ప్రవేశ ద్వారం వద్ద వేచి ఉంటుంది. స్వామి ముందు తన ప్రతిపాదనను ఉంచుతుంది. అయితే వినాయకుడు తనను తాను బ్రహ్మచారి అని పేర్కొంటూ వివాహం చేసుకోవడానికి నిరాకరిస్తాడు. తులసిజీ గణపతి మాటలు విని చాలా మనస్తాపం చెందుతుంది. నువ్వు నా ప్రతిపాదనను తిరస్కరించావు కాబట్టి నీకు ఒకటి కాదు రెండు పెళ్ళిళ్ళవుతాయని గజానన్ని శపించింది. అన్ని అవయవాలు సక్రమంగా ఉంటేనే వివాహం కాదే. మరి గణేశునికి చూడబోతే పెద్ద బొజ్జ, చాటంత చెవులు, తొండం, విరిగిన దంతం, ఏనుగు ముఖం. ఏ అమ్మాయి అయినా ఎలా చేసుకుంటుంది? అందంగా కనిపించాలి, ఒడ్డు పొడుగు బాగుండాలి. మరి గణేశునికి పిల్లనెవరిస్తారు? అందుకే అతన్ని వివాహం చేసుకోవటానికి ఏ అమ్మాయి సిద్ధంగా లేదు. దీంతో గణేశుడు కలత చెందాడు. నాకు లేని పెళ్ళిళ్ళు పెళ్ళి వాళ్ళు మాత్రం ఎందుకు చేసుకోవాలని ఈర్ష్యతో దేవతల వివాహానికి భంగం కలిగించమని తన వాహనమైన ఎలుకను ఆదేశించాడు. వివాహం ఎక్కడ జరిగినా Eluka అక్కడికి చేరుకుని అడ్డంకును సృష్టించేది. దీంతో విసుగు చెందిన దేవతలు బ్రహ్మదేవుని మొరబెట్టుకున్నారు. ఏదో ఒక ఉపాయం చేయమని అభ్యర్థించారు. అప్పుడు Brahma ఇద్దరు కుమార్తెలు రిద్ధి సిద్ధులను సృష్టించాడు. వారిని గణేశునికిచ్చి వివాహం జరిపించాడు. ఈ విధంగా విజయం సిద్ధించేందుకు సిద్ధి, జ్ఞానాన్ని ప్రసాదించేందుకు రిద్ధిలను గణేశుడు వివాహం చేసుకున్నాడు. Ganesh తల్లి పార్వతి, తండ్రి శివుడు. కార్తికేయ Ganesh సోదరుడని అందరికీ తెలుసు. అయితే కార్తికేయునితో పాటు జలంధర్, అయ్యప్ప మరియు భూమా కూడా Ganesh సోదరులే. ఇక Ganesh సోదరి వివాహానికి విషయానికి వస్తే ఆమె పేరు అశోక సుందరి. ఆమెతో పాటు నాగకన్యగా పరిగణించబడే శివుడికి ఇద్దరు కుమార్తెలు జయ, విషార్, జంబరి, దేవ్ మరియు దొతాలి కూడా ఆయన సోదరీమణులే. అశోక సుందరి శివపార్వతులకు జన్మించిన కుమార్తె అని పురాణ గ్రంథాలు పేర్కొన్నాయి. ఈ కారణంగా Ganesh సోదరి అశోక సుందరి అయింది. ఏకదంతునికి ఇద్దరు Bharyalu రిద్ధి మరియు సిద్ధి అని మాత్రం తెలుసు. కానీ అతనికి ముగ్గురు Bharyalu కూడా ఉన్నారని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. వీరి పేరు వినాయకుడి కుమారుల గురించి మాట్లాడుకుంటే అతని కుమారుడి పేరు శుభ్, ఇంకొక కుమారుడి పేరు లభ్. గణేశునికి మనవళ్ళు కూడా ఉన్నారని విషయం మనలో చాలామందికి తెలియదు. గణేశునికి ఇద్దరు మనవళ్ళు, ఆమోద్ మరియు ప్రమోద్. ఆ ఆలయాన్ని Ganesh సకుటుంబ సమేతంగా ఉన్న ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఈ విధంగా పెళ్ళే లేదు బ్రహ్మచారిగా ఉన్న గణేశుడికి పెళ్ళి ఎలా అయిందో, ఎంతమంది పిల్లలు, గణేశుడు పూర్తి కుటుంబం ఉన్న దేవాలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.